అగ్రరాజ్యం america మరో 26 ఏళ్లలో అతిపెద్ద ఉపద్రవం ఎదుర్కోబోతుంది. గ్లోబల్ వార్మింగ్, అపారంగా పెరిగిపోయిన పొల్యూషన్ కారణంగా ఈ సమస్య రానుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ధృవాల వద్ద ఉష్ణోగ్రతలు పెరిగిపోతుండడం వల్ల మంచు కొండలు కరిగి సముద్రాలలో కలుస్తున్నాయి. ఇది పరిస్థితి మరో 2.5 దశాబ్దాలు కొనసాగితే న్యూయార్క్ తో సహా మరో 32 నగరాలు సముద్రంలో కలవనున్నాయి. అదేంటో ఇప్పుడు చూద్దాం.
పర్యావరణ విధ్వంసం భూవాతావరణాన్ని తీవ్రంగా దెబ్బతీస్తోంది. ఇప్పటికే ధృవాల వద్ద నీరు వేగంగా కరుగుతోంది. ఇదే కొనసాగితే రానున్న కొన్ని ఏళ్లలో సముద్ర నీటి మట్టాలు గణనీయంగా పెరగనున్నాయి. దీంతో సముద్ర తీర ప్రాంతం, పట్టణాలు సముద్రంలో కలిసిపోయే అవకాశముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారత్తో పాటు ప్రపంచంలోని పలు దేశాల నగరాలు హై రిస్క్లో ఉన్నాయని గతంలో కూడా శాస్త్రవేత్తలు హెచ్చరించారు. కాగా 2050 నాటికి america లోని తీర ప్రాంత నగరాల్లో ప్రతి 50 మందిలో ఒకరు గణనీయమైన వరద ప్రమాదాలను ఎదుర్కొంటారని విశ్లేషణలు వెల్లడించాయి. america లోని మొత్తం 32 తీర ప్రాంత నగరాల్లో 24 నగరాల్లో ప్రతి ఏడాది సముద్రమట్టం 2 మిల్లీమీటర్ల కంటే ఎక్కువగా పెరుగుతోంది. ఇందులో సగం నగరాల్లోని కొన్ని ప్రాంతాలు ప్రపంచ సముద్ర నీటి మట్టాల పెరుగుదల కన్నా ఎక్కువగా మునిగిపోతున్నట్లు పరిశోధనల్లో తేలింది. అయితే ఇదేం కొత్త వార్త కాదు. గతంలో ఎన్నోసార్లు ఈ విషయంపై హెచ్చరికలున్నాయి. కానీ అగ్రరాజ్యాలు తమ స్వార్థం కోసం దేశ అభివృద్ధి సాకుతో పరిశ్రమలను విచ్చలవిడిగా అభివృద్ధి పరిచాయి. దాంతో వాటి నుంచి వస్తున్న కాలుష్యాలు వాతావరణంలో కలిసిపోతున్నాయి. ఈ విషయాన్ని పాలకులు పట్టించుకోలేదు. ఇప్పుడు తీరా ప్రమాదం ముంచుకు వచ్చాక ఆందోళనలో పడ్డాయి. america లో ప్రఖ్యాత న్యూయార్క్తో సహా Boston, Jersey City, Atlantic City, Virginia Beach, Wilmington, Myrtle Beach, Charleston, Savannah, Jacksonville, Miami, Naples, Mobile, Biloxi, New Orleans, Slidell, Lake Charles, Port Arthur, Texas City, Galveston, Freeport, Corpus Christi, Richmond, Oakland, San Francisco, South San Francisco, Foster City, Santa Cruz, Long Beach, Huntington Beach, Newport Beach, San Diego వంటి నగరాలు ఈ జాబితాలో ఉన్నాయి. 2050 నాటికి america తీర ప్రాంతాల వెంబడి సముద్ర మట్టం 0.25 నుంచి 0.30 మీటర్లు పెరుగుతుందని నేచర్ జర్నల్ ప్రచురించిన అధ్యయనం వెల్లడించింది. తీర ప్రాంతాల క్షీణత, తీర ప్రాంత భూభాగాలు మునిగిపోవడం వల్ల సమస్య తీవ్రమవుతుందని తెలిపింది. రాబోయే 3 దశాబ్దాల్లో దాదాపుగా 5 లక్షల మంది ప్రజలు ఈ ప్రమాదం వల్ల ప్రభావితమవుతారని, అకాల వర్షాలు, మెరుపు వరదల వల్ల ప్రతి 35 ప్రైవేట్ యాజమాన్యంలోని ఆస్తులో ఒకటి నష్టపోయే అవకాశముందని అధ్యయనం అంచనా వేసింది. కొత్త అధ్యయనం గత అధ్యయనాలను పూర్తిగా మార్చింది. మరో 500 నుంచి 700 చదరపు మైళ్ల భూమి కూడా ముంపుకు గురయ్యే అవకాశముందని, సముద్ర నీరు పెరగడం వల్ల 1,76,000 నుంచి 5,18,000 మంది ప్రజలు ప్రభావితమయ్యే అవకాశముందని విశ్లేషణ వెల్లడించింది. కేవలం ఒక్క americaలోనే 94,000 నుంచి 2,88,000 ఆస్తులు, 32 బిలియన్ నుండి 109 బిలియన్ డాలర్ల వరకు నష్టం అనివార్యమని అధ్యయనం ద్వారా అంచనాలు బయటకు వచ్చాయి. నానాటికి అపారంగా పెరిగిపోతున్న భూతాపం, కాలుష్యం, కార్చిచ్చులు అన్నీ కలిసి ధ్రువపు మంచును వేగంగా కరిగిస్తున్నాయి. కరిగిపోవడంతో కొత్తగా వచ్చి చేరిన నీటితో సముద్ర మట్టాలు అమాంతం పెరిగి తీర ప్రాంతాలను తమలో కలిపేసుకోనున్నాయన్న తాజా అధ్యయనం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఇప్పటికైనా తేరుకోకపోతే అనూహ్యంగా పెరిగే సముద్ర మట్టాలను ఆపడం ఎవరితరమూ కాదని చెబుతున్నారు నిపుణులు. ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్ దెబ్బకి వాతావరణంలో అనూహ్య ప్రతికూల మార్పులు సంభవిస్తున్నాయి. పెరిగిన ఉష్ణోగ్రతల కారణంగా తరచూ హీట్ వేవ్లు, కరువులు సంభవించి కార్చిచ్చులు చెలరేగి సగటు ఉష్ణోగ్రతలను అంతకంతకు పెచ్చరిల్లుతున్నాయి. గత అంచనాలను మించి ఈసారి విధ్వంసం తప్పదని చేసిన అధ్యయనం americaలో సంచలనం సృష్టిస్తోంది. లక్షలాది మంది తీర ప్రాంత ప్రజలు జీవనం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారనుంది. ఈ అధ్యయనంలో మన దేశానికి చెందిన పంజాబ్లోని Indian Institute of Science Education Research వారి బృందం సైతం పాలు పంచుకుంది. ఈ బృందం america తీర ప్రాంతంలో ముంపును ఎదుర్కోనున్న ప్రాంతాల అంచనా గణాంకాలను సిద్ధం చేసింది. తీరాల వెంట మట్టాలు పెరిగితే కలిగే విపత్తులు, పరిణామాలపై సమగ్రంగా విచారించింది. americaలో త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయి. ఈ సందర్భంగా నేతలు ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ గురించి కూడా హామీలు గుప్పిస్తున్నారు. అయితే ఇదే సమస్యపై జరిగే COP29 సదస్సులో ప్రపంచ దేశాలతో పాటు america పాల్గొంది. ఆ సందర్భంగా అనేక ఒప్పందాలపై సంతకాలు కూడా చేసింది. కానీ అమలు విషయంలో మాత్రం వెనుకబడిపోవడం తీర ప్రాంతాలకు శాపంగా మారనుంది.